హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మన ఒంటికి సలువ చేసే తాటిముంజల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ తాటిముంజలు సమ్మర్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. అవి తెచ్చుకొని అలాగే తింటూ ఉంటాము. తర్వాత ఆ తాటి ముంజలతో కూర కూడా తయారు చేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఈ తాటి ముంజలతో పాయసం ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పాయసం చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ తాటి ముంజలు తినడం వల్ల మన జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ ఎండలకి మనకు వేడి చేస్తుందండి. ఆ వేడి తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. ఇలా ప్యాకెట్ పాలైనా తీసుకోండి, లేదంటే బర్రె పాలైనా తీసుకోండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకుంటున్నానండి. పాలు వచ్చేసి చిక్కగుంటేనే పాయసం మంచి టేస్ట్ ఉంటాయండి. మరి మీరు చిక్కగా వద్దు అనుకుంటే ఒక అర గ్లాస్ నీళ్ళైనా పోసుకోండి. ఇలా పోసుకున్న ఈ పాల గిన్నెని స్టవ్ మీద పెట్టి సన్న మంట మీద 2-3 పొంగులు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి అడుగంటే అవకాశం ఉంది. అందువల్ల సన్న మంట మీద ఇలా కలుపుతూ 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా మరిగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు చక్కెర వేసి ఈ చక్కెర కరిగేంత వరకు సన్న మంట మీద ఇలా కలుపుతూ మళ్ళీ ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. తీపి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు చక్కెర వేసుకోండి. మేమైతే తీపి అంత ఎక్కువ తినమండి కాబట్టి ఒక అర లీటర్ పాలకి ఒక చిన్న కప్పు నిండా చక్కెర వేశాను. చూడండి ఫ్రెండ్స్, 2 పొంగులు వచ్చి చక్కెర కూడా బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ పాలని పక్కకి దించి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండిల్ పెట్టుకుని అందులో ఒక అర స్పూను నెయ్యి వేసి ఈ నెయ్యి కాస్త కరిగాక ఇందులో ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసి ఈ జీడిపప్పు సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా జీడిపప్పు అంతా తీసేసిన తర్వాత ఇదే నెయ్యిలో ఒక చిన్న కప్పు బాదం పప్పు వేసి ఈ బాదం పప్పు కూడా సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత కచ్చాపచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లేతగుండేటివి ఒక 6 లేదా 7 తాటి ముంజలు తీసుకొని వాటి పైనుండే తొక్కంతా తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా లేతగా ఉండాలండి, వాటర్ ఉండాలి లోపల, అలాంటివి తీసుకోండి. ముదురుగుండేటి తీసుకున్నారనుకోండి, పాయసం తినేటప్పుడు ఆ ముక్కలు రబ్బర్ రబ్బర్లుగా ఉంటాయి కాబట్టి లేతగుండే ముంజలు తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ ముంజల పైనుండే తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తొక్కంతా తీసేసి ఈ ముంజల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో ఎక్కువగా చెమటలు పోస్తుంటాయి కదండి. అలా చెమటలు పోసినప్పుడు మన ఒంటి మీద చెమట గుల్లలు లేస్తూ ఉంటాయి. ఆ చెమట గుల్లలు పోవాలంటే ఈ తాటి ముంజలు తొక్కుని తీసి ఆ గుల్లల పైన కానీ బాగా రుద్ది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేశారంటే ఆ గుల్లలన్నీ పోతాయండి. అలానే కాదు, ఈ తాటి ముంజల లోపల ఉండే వాటర్ కూడా ఆ గుల్లలకు కానీ అప్లై చేసామంటే కూడా చాలా వరకు తగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత ఈ తాటి ముంజల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోకూడదండి. వీలైనంత వరకు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే పాయసం తాగేటప్పుడు ఆ ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. కాబట్టి వీలైనంత వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేతవి కాబట్టి మనం కట్ చేస్తానే ఈజీగా కట్ అయిపోతాయండి. కొంచెం ముదురుగా తీసుకున్నామంటే మనం కట్ చేసేదానికి కూడా వీలు కాదు. కాబట్టి వీలైనంత వరకు లేత ముంజలే తీసుకోండి. నేనైతే అన్నింటినీ కట్ చేసేసానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కాంచి పెట్టుకున్న పాలు చల్లారయ్యో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. పాలు వేడిగా ఉండకూడదండి, చల్లగా ఉండాలి. బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తాటిముంజ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా తాటిముంజల ముక్కలు వేసేసిన తర్వాత ఇందులో ఒక 5-6 యాలకులు కచ్చాబచ్చా దంచి వేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పుని ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ వేసి వేసుకోవాలి. ఇలా బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకోవడం వల్ల పాయసం తాగేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మనము యాలకుల పొడి కూడా వేసాం కాబట్టి తాగేటప్పుడు దాని ఫ్లేవర్ తగులుతూ ఒక గ్లాస్ తాగితే 2 గ్లాసులు తాగాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు అంతా కలిపి ఈ పాయసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3-4 గంటల సేపు చల్లారనివ్వాలి. ఈ పాయసం చల్లగా తాగితేనే మంచి టేస్ట్ ఉంటుందండి. కాబట్టి 3 లేదా 4 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేనైతే ఒక 4 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పాయసం ఎలా ఉందో చూద్దాము. చల్ల చల్లగా చాలా బాగుందండి. చూస్తుంటేనే తాగేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు ఈ పాయసాన్ని గ్లాసుల్లో కానీ కప్పుల్లో కానీ వేసి పిల్లలకి ఇచ్చారంటే ఇష్టంగా తాగేస్తారు. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండలకి చల్ల చల్లగా ఏమి ఇచ్చినా కానీ ఇష్టంగా తాగేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, తాటి ముంజల పాయసం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ తాటి ముంజలు తినడం వల్ల మన జీర్ణశక్తి కూడా బాగా పెరుగుతుంది, మన ఒంటికి కూడా సలువ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు సమ్మర్లో ఎండలు ఎక్కువగా ఉంటాయి. తాటి ముంజలు తెచ్చుకొని వాటితో ఐస్ క్రీమ్ కానీ, ఇలా జ్యూసులు కానీ, లేదా మామూలుగా ఒట్టిదైనా తినేయచ్చండి. అలాగా ఏదో ఒక రూపంలో పిల్లలకి పెట్టారంటే ఈ ఎండలకి ఒంటికి మంచి సలవ చేస్తుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ తాటి ముంజల పాయసం మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా చేసి మీ పిల్లలకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.